Hi friends, welcome to my channel. ఈరోజు వీడియో చాలా ఇంట్రెస్టింగ్గా ఉందండి. వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూసేయండి. ఇక జున్ను లక్కీని ఇలా అడుగుతూ ఉంటాడు, బయలుదేరారా బ్రో అని అంటుండగా, లేదు బ్రో మీరు వెళ్ళండి, మేము స్టార్ట్ అవుతాం అని లక్కీ అంటుంటుంది. అలాగే కంపల్సరీగా రండి అని అంటూ ఉంటాడు జున్ను. అలాగే బ్రో బాయ్ అని అంటూ కాల్ కట్ చేస్తుంది లక్కీ. ఇక డాడీ రెడీ అయ్యారో లేదో అని అంటుంది అరవిందతో లక్కీ. వెళ్ళి చూడు అని అరవింద అనగానే ఇక సరే అంటూ లక్కీ మిత్ర దగ్గరికి వెళ్తుంది. ఇక మరోవైపు జున్ను, ఏంటమ్మా నేను ఎలా మాట్లాడాను అని అడుగుతుండగా, నా బుజ్జి తండ్రి భలే మాట్లాడావురా అని మెచ్చుకుంటూ ఉంటుంది లక్ష్మి జున్నుని. ఇక మిత్ర పార్టీకి రెడీ అవ్వకుండా నార్మల్ డ్రెస్లో కూర్చొని ల్యాప్టాప్లో ఏదో వర్క్ చేసుకుంటూ ఉండగా లక్కీ వచ్చి, నన్ను మోసం చేస్తున్నారు డాడీ మీరు అని అరుస్తూ ఉంటుంది. ఏంటి నాన్న, నేను నిన్ను మోసం చేయడం ఏంటి అని అంటుంటాడు మిత్ర. ఏమన్నావు నువ్వు, పార్టీకి వస్తావన్నావు కదా, మరి పార్టీకి రెడీ అవ్వకుండా ఇలా ల్యాప్టాప్ ముందు కూర్చుంటే ఏమన్నట్టు? నాతో అబద్ధం చెప్పినట్టే కదా, అబద్ధం చెప్తే మోసం చేసినట్టే కదా అని అంటూ ఉంటుంది లక్కీ. అబ్బా, ఇంత చిన్నదానికి అంత పెద్ద పెద్ద మాటలు ఎందుకమ్మా, అయినా నీ ఫ్రెండ్ బర్త్డే పార్టీకి నేనెందుకులే, నువ్వు వెళ్ళొచ్చు కదా అని మిత్ర అంటూ ఉంటాడు. అబ్బా లేదు డాడీ, నువ్వు వస్తానన్నావు, నిన్ను తీసుకొస్తానని నేను కూడా చెప్పాను, ప్లీజ్ ప్లీజ్ అని లక్కీ బ్రతిమిలాడుతున్నా, అబ్బా ప్లీజ్ రా అని మిత్ర అంటూ ఉంటాడు. లేదు, నువ్వు ఇప్పుడు రాలేదనుకో వారం రోజుల పాటు నీతో నేను మాట్లాడను అని అనేస్తుంది లక్కీ. అమ్మో, నేను అన్ని రోజులు నీతో మాట్లాడకుండా ఉండలేను, సరే వస్తాను అని మిత్ర అంటుండగా, ఇదిగో ఈ సూట్ వేసుకో చాలా బాగుంటావు అని అంటూ ఉంటుంది లక్కీ. నీ ఫ్రెండ్ బర్త్డే పార్టీకి నేను సూట్ వేసుకోవడం ఎందుకు నానా అని అడుగుతూ ఉంటాడు మిత్ర. ఏంటి, మా ఫ్రెండ్ బర్త్డే పార్టీ, అక్కడ మా ఫ్రెండ్స్ అందరూ ఉంటారు, వాళ్ళందరికీ నిన్ను పరిచయం చేయాలా, నువ్వు హీరోలా కనిపించాలా అంటే నువ్వు సూట్ వేసుకోవాలన్నమాట అని లక్కీ అంటూ ఉంటుంది. అబ్బో ఓకేలేండి మేడం, ఈ లక్కీ మేడం ఆర్డర్ వేశాక మిత్ర పాటించకుండా ఉంటాడా అని మిత్ర అంటుండగా, my good daddy అంటూ కిస్ పెట్టుకొని వెళ్ళిపోతుంది లక్కీ. ఇక మరోవైపు లక్ష్మి జున్ను కలిసి పార్టీకి వెళ్తారు. కార్లో లక్ష్మి టెన్షన్ పడుతూనే ఉంటుంది, ఏం జరుగుతుందా అని. ఇక అర్జున్ ఏర్పాట్లన్నీ చూసుకుంటూ కిందికి దిగి వస్తూ వచ్చిన వాళ్ళందరినీ పలకరిస్తూ ఉంటాడు అర్జున్. ఇక అక్కడున్న అర్జున్ ఫ్రెండ్స్ అందరూ, నువ్వు చాలా గ్రేట్ రా, పడిపోయే కంపెనీని ఎంతలా నిలబెట్టావు, ఒక్కసారి వైజాగ్ ఇండస్ట్రీస్ అన్నీ నీ వైపు తిరిగి చూసేలా చేశావు, నీ కంపెనీ మళ్ళీ ఈ ప్రాజెక్ట్ సాధించినందుకు మాకు చాలా హ్యాపీగా ఉందిరా అని అంటూ ఉంటారు. ఫ్రెండ్స్ thank you thank you అని అర్జున్ అంటూ ఉంటాడు. ఇక అందులో ఒకరు, ప్రతి విజయం వెనుక ఒక ఆడది ఉంటారంటారు కదా, ఇక నీ విజయం వెనకాల ఎవరైనా ఉన్నారా అని అర్జున్ అంటుండగా లక్ష్మి గుర్తుకు వస్తుంది అర్జున్కి. కానీ లక్ష్మి అన్న మాటలు కూడా గుర్తొస్తూ ఉంటాయి. వైజాగ్ మొత్తం నా పేరు మారుమోగాల్సిన అవసరం లేదు, నన్ను నాలా ఉండనివ్వండి చాలు, నాకే పేరు ప్రఖ్యాతలు అవసరం లేదు అన్న లక్ష్మి మాటలు గుర్తొచ్చి ఏం చెప్పాలా అని అర్జున్ ఆలోచిస్తూ ఉండగానే లక్ష్మి జున్ను అక్కడికి వస్తారు. ఇక ఎక్స్క్యూజ్ మీ 1 మినిట్ అని వాళ్ళతో చెప్పి ఇక లక్ష్మిని కలవడానికి వస్తాడు అర్జున్. ఇక లక్ష్మికి Arjun thank you Lakshmi thank you అని అంటుండగా అయ్యో thank you ఎందుకండి అని అంటూ ఉంటుంది లక్ష్మి. ఎందుకా, ఈ ప్రాజెక్ట్ నీ వల్లే వచ్చింది, అంతేకాదు ఈ పార్టీకి రావడం నీకు ఇష్టం లేదు, కష్టంగా ఉంది, అయినా కూడా నా కోసం నువ్వు పార్టీకి వచ్చావు, అందుకే thank you అని అంటూ ఉంటాడు అర్జున్. ఇక లక్ష్మి అయ్యో అటువంటిది ఏం వద్దులేండి, కానీ నేను చెప్పిన మాటలు కూడా మీరు వినండి, నాకిచ్చిన మాటని కూడా మీరు నిలుపుకోండి అని లక్ష్మి అంటుండగా ఓకే ఓకే, నిన్ను ఫోకస్ చేయొద్దు, నీ మానాల నిన్ను వదిలేయాలి, నిన్ను ఎవరికి చూపించకూడదు అంతేనా అని అనేస్తూ ఉంటాడు అర్జున్. అవును అంతే అని అంటుండగా అర్జున్ వాళ్ళ అమ్మగారు వస్తారు. ఇక వచ్చావా లక్ష్మి, రా రా అని లాక్కు వెళ్ళిపోతూ ఉండగా అర్జున్ ఇలా అంటుంటాడు, అమ్మా లక్ష్మి ఏం చెప్పిందో మర్చిపోయావా, లక్ష్మిని ఎవరి ముందు ఫోకస్ చేయొద్దు అని చెప్పింది కదా అని అంటూ ఉంటుండు అర్జున్ వాళ్ళ అమ్మతో. గుర్తుంది అని అంటూ ఉంటారు అర్జున్ వాళ్ళ అమ్మగారు. ఇక జున్నుకి లక్ష్మి ఇలా చెప్తూ ఉంటుంది, పార్టీ అయ్యే వరకు ఎక్కడికి వెళ్ళకూడదు, నువ్వు ఇక్కడే ఆడుకోవాలి, చెలమయ్యతో మాత్రమే ఉండాలి అని అంటూ ఉంటుంది లక్ష్మి. ఇక అర్జున్ వాళ్ళ అమ్మగారు చెలమయ్య జున్నుని తీసుకెళ్ళు అని అనగానే చెలమయ్య జున్నుని తీసుకువెళ్ళిపోతాడు. ఇక లక్ష్మి ఇలా అంటూ ఉంటుంది, నేను ఏదో ఒక రూమ్లో మూలన ఉంటాను పార్టీ అయ్యే వరకు అని లక్ష్మి అంటుండగా అలాగే అంటారు అర్జున్. ఇక లక్ష్మి వెళ్ళగానే అర్జున్ ఇలా అంటూ ఉంటాడు, అందరికీ కోదండరామయ్య మాత్రమే కనబడతాడు, కానీ కోదండరామయ్య కొండ మీద ఉండడం, ఆ కోదండరామయ్య బరువుని మోస్తున్న కొండ ఎవరికీ కనబడదు. లక్ష్మి కూడా అంతే, తనకు ఏ గుర్తింపు ఏ ఫోకస్ వద్దంటుంది. తను ఎంత మంచిదో అమ్మ, అటువంటి అమ్మాయి అడిగిన మాటని కూడా మనం గౌరవించాలి కదా అని అంటుండగా అవునానా అని అర్జున్ వాళ్ళ అమ్మగారు కూడా అంటూ ఉంటారు. ఇక లక్ష్మి అలా కూర్చొని ఆ రోజు పార్టీలో అర్జున్ చెప్పిన మాటలు మిత్రకి వ్యతిరేకంగా కొటేషన్ వేసి గెలిచి వ్యతిరేకంగా మిత్రకి వెళ్ళానన్న మాటలు అన్నీ గుర్తొచ్చి లక్ష్మి బాధపడుతూ ఉంటుంది. ఇక మిత్రకి కూడా అర్జున్ అన్న మాటలు గుర్తొస్తూ ఉంటాయి. మిత్ర, వివేక్, జాను, లక్కీ అందరూ కలిసి ఫంక్షన్కి బయలుదేరుతారు. ఇక మిత్ర ఇలా అడుగుతూ ఉంటాడు, లక్కీ మీ ఫ్రెండ్ అభిరుచులేంటో ఏమంటే ఇష్టమో చెప్తావా అని అడుగుతుండగా, ఎందుకు డాడీ అని లక్కీ అడుగుతూ ఉంటుంది. ఎందుక బర్త్డే పార్టీకి వెళ్తున్నాం కదా, ఏదైనా గిఫ్ట్ తీసుకెళ్ళాలి కదా అని అంటూ ఉండగా, అసలు బర్త్డే పార్టీకి వెళ్తే కదా అని లక్కీ అనేస్తుంది. ఇక వివేక్ మిత్ర షాక్ అవుతుండగా జాను అయ్యో నోరు జారింది అని అనుకుంటూ ఉంటుంది. ఏంటి బర్త్డే పార్టీకి వెళ్ళట్లేదా అని మిత్ర అంటుండగా, కాదు కాదు డాడీ, బర్త్డే పార్టీకి కాదు, నా ఫ్రెండ్ బర్త్డే పార్టీ కదా, నేను ఆ ఫ్రెండ్కి చాలా క్లోజ్, ఇటువంటి గిఫ్ట్లు ఏమీ అవసరం లేదు అని అనేస్తుంది లక్కీ. అదేంటి పార్టీకి వెళ్ళేటప్పుడు ఉత్తి చేతులతో వెళ్తారా ఎవరైనా అని మిత్ర అంటుండగా, ఇటువంటివన్నీ నా ఫ్రెండ్ పట్టించుకోడు, నువ్వు కారు ఎక్కడ ఆపకుండా పార్టీ ముందు ఆపు చాలు, నా మాట విను అని అంటూ ఉంటుంది లక్కీ. ఇక వివేక్ లక్కీ ఆర్డర్ వేసింది, ఇక మనం చేయక తప్పేదా లేదు అన్నయ్య అని అంటూ ఉంటాడు వివేక్. అలాగే మేడం అని కార్ని పోనిస్తూ ఉంటాడు మిత్ర. ఇక జాను ఇలా అంటూ ఉంటుంది లక్కీ, అదేంటి అలా అబద్ధాల మీద అబద్ధాలు చెప్తూ ఉన్నావు లక్కీ, అక్కడికి వెళ్ళాక మీ నాన్నగారికి తెలిస్తే కుప్పడతారు, అదంతా అవసరమా అని జాను లక్కీని అడుగుతుండగా, మా డాడీని ఎలా కూల్ చేయాలో నాకు తెలుసు టీచర్, మీరేం టెన్షన్ పడకండి అని అంటూ ఉంటుంది లక్కీ. ఇక వాళ్ళిద్దరూ అలా చిన్నగా గునుగుతుండగా మిర్రర్ నుండి మిత్ర చూస్తూ, అదేంటి ఇద్దరు అలా గుసగుసలాడుకుంటున్నారు అని అంటూ అడుగుతూ ఉంటాడు మిత్ర. ఏం లేదు డాడీ, నువ్వు పోనీ అని అంటుంది లక్కీ. మరోవైపు ఇక అర్జున్ మేనేజర్ వచ్చి అర్జున్ని పార్టీ స్టార్ట్ చేద్దామా సార్ అని అంటుండగా, అందరూ వచ్చేసారా, స్టార్ట్ చేసేద్దామా అని అర్జున్ అంటూ ఉంటాడు. ఇక జున్ను వచ్చి, అదేంటి ఇంపార్టెంట్ పర్సనే రాలేదు ఇంకా, నా ఫ్రెండ్ రాకుండా పార్టీ స్టార్ట్ చేస్తారా, వీలు పడదు, నా ఫ్రెండ్ వచ్చాకే పార్టీ స్టార్ట్ చేయాలి అని అంటూ ఉంటాడు జున్ను. అమ్మో ఎవరా ఇంపార్టెంట్ పర్సనో అని అర్జున్ అంటుండగా, నా ఫ్రెండ్ దాదా అని అంటూ ఉంటాడు జున్ను. ఓకే, జున్ను ఆర్డర్ వేశాక అర్జున్ పాటించకపోవడమా, ఓకే సార్ అని అంటూ ఎప్పుడొస్తారు అని అర్జున్ అడుగుతూ ఉంటాడు. ఇక అదిగో వచ్చేశారు అని జున్ను అంటుండగా మిత్ర కారు వచ్చి ఇక గుమ్మం ముందు ఆగుతుంది. ముందుగా జాను, వివేక్, లక్కీ కిందికి దిగుతారు. ఇక వివేక్, ఏంటి ఇది బర్త్డే పార్టీ కాదా జాను అని అంటుండగా, కాదు లక్కీ అబద్ధం చెప్పింది అని అంటూ ఉంటుంది జాను. అమ్మో ఇప్పుడు అన్నయ్యకి లక్కీకి గొడవేనో యుద్ధమే మొదలవుతుందో అని వివేక్ భయపడుతూ ఉంటాడు. ఇక మిత్ర కూడా కిందికి దిగి చూసి షాక్ అవుతూ ఉంటాడు, కోపంగా చూస్తూ ఉంటాడు. మరోవైపు జున్ను, అర్జున్ కూడా అక్కడికి వస్తూ ఉంటారు. ఇక లక్కీ మిత్రని ఇలా అంటూ ఉంటుంది, సారీ డాడీ, ఇది బర్త్డే పార్టీ కాదు, బిజినెస్ ఫంక్షన్. నా ఫ్రెండ్ నన్ను ఇన్వైట్ చేశాడు, అందుకే నిన్ను తీసుకొచ్చాను అని అంటుండగా మిత్ర కోపంగా ఉంటాడు. చిన్నపిల్లలు చెప్పిన అబద్ధాన్ని అప్పుడే మర్చిపోవాలి, చిన్నపిల్లలం కదా అందుకే అబద్ధాలు చెప్తాం. అబ్బా ప్లీజ్ డాడీ, నువ్వు అలా అనొద్దు డాడీ, కోపాన్ని వదిలేయాలి, కూల్ అయిపోవాలి అని లక్కీ అంటూ ఉంటుంది. ఇక అర్జున్ మిత్రాన్ని చూసి కొటేషన్ ఓడిపోయినా ప్రాజెక్ట్ పోయినా వీపు పైన సరాతం పెట్టి వాత పెట్టినట్టు అయినా కూడా అయ్యో బాధ మర్చిపోయి భలే వచ్చాడే మిత్ర అని అనుకుంటూ అక్కడికి అర్జున్, జున్ను వస్తారు. ఇక thank you మిత్ర, మనసులో ఏది పెట్టుకోకుండా పార్టీకి వచ్చినందుకు అని అర్జున్ అంటుండగా ఇక జున్ను ఇలా అంటుంటాడు, బాబా నీకోసం కాదు వచ్చింది, వాళ్ళ కూతురు కోసం వచ్చారు ఆయన అని అంటూ ఉంటాడు జున్ను. నేనే ఫంక్షన్కి నా ఫ్రెండ్ని ఇన్వైట్ చేస్తే నా ఫ్రెండ్ కోసం వాళ్ళ నాన్నగారు వచ్చారు అని అంటుండగా అర్జున్ మనసులో ఇంత కూల్గా మిత్ర ఎందుకు వచ్చాడా అనుకున్నాను, తన కూతురు కోసం వచ్చాడా అని అర్జున్ అనుకుంటూ ఉంటాడు. ఇక ఏదేమైనా వచ్చేసారు కదా, ఇక మనసులో ఏం పెట్టుకోకుండా మా ఆతిథ్యం స్వీకరించి వెళ్ళండి అని అర్జున్ అంటుండగా అవసరం లేదు, మాకు అటువంటివి ఏమీ అవసరం లేదు, వెళ్ళిపోదాం పదా అని అంటుంటాడు మిత్ర. ఇక లక్కీ, డాడీ ప్లీజ్ డాడీ, ఇక్కడి దాకా వచ్చేసాం కదా, ఇప్పుడు వెళ్ళిపోవడం ఎందుకు, కాసేపు ఉందాం అని అంటూ ఉంటుంది లక్కీ. ఇక వివేక్ కూడా ఇలా అంటూ ఉంటాడు, నువ్వు ఇప్పుడు వెళ్ళిపోతే మళ్ళీ లక్కీ ఇంట్లోకి వెళ్ళాక గొడవ పడుతుంది, 10 డేస్ మాట్లాడదు, ఇక మిమ్మల్ని ఇద్దరిని చూసి ఇంట్లో వాళ్ళందరూ మనశ్శాంతిగా ఉండరు, అదంతా అవసరమా అన్నయ్య, కాసేపు ఉండి వెళ్ళిపోదాం అని వివేక్ అంటుండగా ఓకే లక్కీ కోసం కదా ఓకే అని మిత్ర అనేస్తాడు. ఇక జున్ను, ఇక్కడే ఉండు, నేను మా అమ్మని తీసుకొస్తాను, నీకు పరిచయం చేస్తాను అని అంటూ జున్ను లక్ష్మి కోసం పరిగెడుతూ ఉండగా అర్జున్ని ఎవరో పిలుస్తారు. రండి లోపలికి రండి మిత్ర, నేను వస్తాను, మళ్ళీ మళ్ళీ జాయిన్ అవుతాను అని అంటూ అర్జున్ కూడా వెళ్ళిపోతాడు. ఇక మిత్ర మళ్ళీ జాను లక్కీ జాగ్రత్త, నేను వెళ్తున్నాను అని మిత్ర అంటూ ఉండగా, అదేంటన్నయ్య అలా అంటున్నావు అని వివేక్ అంటూ ఉంటాడు. ఇక లక్కీ కూడా వచ్చాం కదా డాడీ, కాసేపు స్పెండ్ చేసి వెళ్ళిపోదాం అని అనగానే సరే అంటూ వాళ్ళందరూ లోపలికి వస్తూ ఉంటారు. ఇక జున్ను లక్ష్మి దగ్గరికి వచ్చి నా ఫ్రెండ్ వచ్చిందమ్మా రా అని అంటుండగా ఎవరు నానా అని అడుగుతూ ఉంటుంది లక్ష్మి. ఈవినింగ్ మన ఇంటికి వచ్చింది కదా లక్కీ, ఇక్కడికి కూడా వచ్చింది రా అమ్మా అని అంటుండగా వద్దు నానా, సాయంత్రం కలిసాం కదా మళ్ళీ ఎప్పుడైనా కలుస్తాను అని లక్ష్మి అంటూ ఉంటుంది. లేదమ్మా నువ్వు రావాల్సిందే, ఎంతసేపు ఇలా ఒక మూలన కూర్చుంటావు రా అమ్మా అని బలవంతంగా లాక్కు వస్తూ ఉంటాడు లక్ష్మిని జున్ను. ఇక మిత్రాకి ఎవరో ఫ్రెండ్ కలవడంతో మీరు వెళ్ళండి నేను మళ్ళీ జాయిన్ అవుతాను అని అంటూ వాళ్ళతో మాట్లాడడానికి మిత్ర పక్కకి వెళ్తాడు. ఇక మిత్రతో మీతో కాస్త మాట్లాడాలి పక్కకొస్తారా అని వాళ్ళు అడుగుతుండగా ఇక మిత్ర పక్కకి వెళ్తాడు. అలా వివేక్, జాను, లక్కీ వస్తూ ఉండగా లక్ష్మి స్టెప్స్ పై నిలబడి చూస్తూ ఉండిపోతుంది. ఇక లక్ష్మి దాక్కుంటుందా? మరోవైపు అరవింద ఆ దీక్షితుల గారికి కాల్ చేసి నాకేదో టెన్షన్గా ఉంది, పార్టీకి వెళ్ళాడు మిత్ర, ఏం జరుగుతుందో, ఏదైనా ప్రమాదం ఉందా దీక్షితులు గారు అని అడుగుతుండగా లేదు, మళ్ళీ మిత్ర జీవితంలో ఏదో పెను మార్పు రానుంది, కానీ అది ప్రమాదం కాదు అని దీక్షితులు గారు అడుగుతూ ఉండగా ఏమైనా చెడు ప్రభావం పడుతుందా అని అరవింద అంటూ ఉంటుంది. లేదు, చెడు ప్రభావం అని చెప్పలేను, కానీ దూరంగా ఉన్న ఒకటి మిత్రకి మళ్ళీ దగ్గరవ్వబోతుంది, అది ఎటు మార్పు వస్తుందో ఇప్పుడే చెప్పలేను, నా దివ్య దృష్టికి కనబడట్లేదు అని అంటూ ఉంటున్నారు దీక్షితులు గారు. ఇక లక్ష్మి మిత్రకి ఎదురు పడనుందా? మిత్ర లక్ష్మిని ఏమంటాడో రాను నెప్సెస్లో చూద్దాం. Thank you for watching.